క్రీస్తునాథునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పునరుత్థాన క్రీస్తుని నమ్ముతున్న విశ్వాసులారా, మరణించిన తర్వాత క్రీస్తు ప్రభు సజీవుడిగా ఆనాటి ప్రజల మధ్యలో తిరిగారు. నేడు మనతోటి కూడా తిరుగుతున్నారు, ఉంటున్నారు. ఇదే సన్నివేశాన్ని మరొక అంశంగా, మరొక సంఘటనగా, మరొక ఉదంతంగా మనం ఈరోజు చదువుకుందాం. దాన్ని మనం ఏమంటామంటే శిష్యులకు దర్శనమేమంటాం. అది కూడా ఎక్కడ జరిగింది? ఆ సరస్సు తీరాన జరిగింది. వీళ్ళు చేపలు పట్టడానికి వెళ్ళారు. ఆయన ఆయనంటే మన క్రీస్తు ప్రభు సరస్సు తీరమున ఉన్నారు, వీళ్ళు గుర్తించలేదు. ఇలాంటి సందర్భాలు మనకి ఇంత క్రితం కూడా సువిశేషాల్లో చదువుతాం. మత్తయి సువార్తలో పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై రెండులో మనం చూస్తాం. క్రీస్తు ప్రభు సముద్రం వెంట, ఆ సరస్సు వెంట నడుస్తూ ఉంటే ఆనాడు పేతురు ఆ శిష్యులు లాంటి వాళ్ళు సరిగా గుర్తించకుండా, అయ్యో ఒక భూతంలాగున్నాడే అని భయపడిపోయారు. నేనే, భయపడవద్దు, ఎందుకు మీరు భయపడుతున్నారు అని అభయం ఇచ్చిన ఆ క్రీస్తు ఈరోజు కూడాను ఈ పునరుత్థాన సమయంలో నేను నిజంగా మీతో ఉన్నాను అని తెలియజేయడానికి ఎందుకు ఈ అవసరం వచ్చిందంటే ప్రియమైన సోదరులారా, చనిపోయిన వ్యక్తి ఇప్పటికీ ఎప్పుడు కూడాను బ్రతికున్న సంఘటనలు మానవ చరిత్రలో లేవు. మరి అలాంటప్పుడు ఈ ప్రజలను, ముఖ్యంగా శిష్యులను, ఆ సందర్భంలో పాలు పంచుకున్న వాళ్ళందరికీ అది ఒక నమ్మకం కలిగించేటట్టుగా ఉండాలా. ఆ చొరవ క్రీస్తు ప్రభువే తీసుకుంటున్నారు. అంటే మనుషులమైన మనం దాదాపుగా ఏది నమ్మటానికైనా మనకు ఆధారాలు కావాలి. గుడ్డిగా నమ్మే జనం కాదు. కానీ నిజంగా నమ్మితే దేన్నైనా సాధిస్తావు, దేన్నైనా చూస్తావు, దేన్నైనా గ్రహించుకోగలుగుతావు, దేన్నైనా ఆస్వాదించగలుగుతావు అని క్రీస్తు ప్రభు మన మానవ బలహీనతలు, పరిమితులు తెలుసుకున్న క్రీస్తు ప్రభు వారే చొరవ తీసుకొని మనకు దర్శనమిస్తున్నారు. అది మన మహాభాగ్యంగా మనం భావించాలి. ఈ ఇద్దరు శిష్యుల దగ్గరకు వచ్చారు.
బాగుంది, ఎందుకు భయపడుతున్నారు మీరు? నేనే కదా యేసుక్రీస్తుని, నీకు ముందే చెప్పాను కదా, మరణించిన తర్వాత నేను పునరుత్థానుడు అవుతానని మీకు ముందే చెప్పాను కదా, ఇంకా భయపడటం దేనికి అని వాళ్ళకి కాస్త ధైర్యం చెప్పి, మరి తినటానికి ఏమైనా ఉందా అని అడిగారు. చనిపోయిన వ్యక్తి లేచి వచ్చి దర్శనమివ్వటమే గొప్ప అనుకుంటే వాళ్ళతో నోరు తెరిచి మాట్లాడుతున్నారు. ఒక మామూలు మనిషిగా మాట్లాడుతూ, సరే మాటలంటే ఏదో ఊహించుకున్నాం అంటాం, మరి తినటానికి ఏమైనా ఉందా అని అడిగారు. వాళ్ళు చేపలు ఇచ్చినప్పుడు దాన్ని కాల్చి వాళ్ళతో పాటు భుజించారు. ఏమిటి దీని అర్థం? ఇది సువిశేషాల్లో ఉంది, లూకా సువార్తలో మనకుంది. ఇదే ఇరవై నాలుగు అధ్యాయంలో మనం చూస్తాం. ఏమిటంటే క్రీస్తు ప్రభు ఆయన మానవ జన్మకు అతీతుడు కాబట్టి పునరుత్థానం పొందారు. దేవుని కుమారుడిగా మరణాన్ని జయించి మనం కూడా మన మంచి జీవితంతో ఆ ప్రభు విలువల ప్రకారం మనం జీవిస్తే మనం తప్పనిసరిగా ప్రియమైన సహోదరి సహోదరులారా సజీవులం అవుతాం. ఆ క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానంలో పాలు పంచుకుంటాం అనేది ప్రధానమైన సంఘటన. ఇక్కడ ఈ అద్భుతాల్లో జరిగిన, ఈ సంఘటనలో జరిగిన, ఈ దర్శనంలో మనం చూసిన ఈ చిన్న చిన్న విషయాలన్నీ ఉన్నాయి చూడండి. అవి చిన్నవి కాకపో కాకపోవచ్చు, కానీ వాటి ద్వారా ఎన్నో విషయాలు మనం గ్రహిస్తాం. మరి అవి లేకుండానే నిజంగా నీవు కనుక నమ్మగలిగితే అప్పుడు నీలో పునరుత్థాన క్రీస్తు మీద నిజమైన విశ్వాసం ఉంది అని చెప్పగలుగుతాం. ఇది ఇక్కడ జరిగింది. అయితే క్రీస్తు ప్రభు ఒకసారి వాళ్ళకి దర్శనమిచ్చి ఆ భాగ్యాన్ని వాళ్ళకి ప్రసాదించి, మీరు ఈ అనుభూతిలో ఇక్కడే ఉండవాకండి, ఈ అనుభూతిని ఇతరులతో పంచుకోండి, ఇతరులతో పంచుకోండి అని క్రీస్తు ప్రభు వాళ్ళకి ఒక మంచి ఆదేశాన్ని ఇచ్చారు. మీరు సకల జాతులకు బోధించండి, నేను పునరుత్థానుడు అయ్యానని వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళందరూ కూడా నా మీద విశ్వాసం ఉంచి ఆ విశ్వాసం ద్వారానే వాళ్ళు నాతోటి పాటు స్వర్గరాజ్యంలో చేరడానికి ఇది మంచి అవకాశం, ఈ భాగ్యాన్ని నేను మీకు ప్రసాదిస్తున్నాను అని వాళ్ళని నిజంగా ఉత్తేజితులుగా చేశారు. ఎందుకంటే ఇక అంతా అయిపోయింది, ఆయన చనిపోయాడు, సమాధి చేశారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన లేచాడు అని చెప్పడానికి ఆ క్రీస్తు ప్రభువే నేను మరణం పొంది పునరుత్థానం అవుతానని చెప్పుకున్న ఆ క్రీస్తు ప్రభు నిజంగా ఆయన నిజంగా పునరుత్థానుడయ్యాడు, లేచాడు. ఆ మట్టి నుండి, ఆ సమాధి నుండి లేచారు.
మరి ఎందుకు నమ్మకం లేకుండా ఉంటున్నాం మనం అనేది క్రీస్తు ప్రభు పరోక్షంగా మనకు ఒక గట్టి ప్రశ్న వేస్తున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పఠనంలో మనం చూసినట్టుగా ప్రభువు మనతో ఉన్నారు. ఎందుకు? ఆయన పుట్టినప్పుడు ఆయనకు పెట్టిన పేరే అది, ఇమ్మాన్యువేల్, మనతో ఉంటాడు. శారీరకంగా చనిపోయినప్పటికీ ఆయన ఎల్లప్పుడూ మనతోటే ఉంటాడు. ఎందుకు? దేవుని ఉనికిని మనకు ప్రత్యక్షంగా పరోక్షంగానే కాకుండా ప్రతినిత్యం కూడా మనకు తెలియజేస్తూ ఉంటారు. దాన్ని విశ్వసించటమే మన బాధ్యత. మరి విశ్వసించిన వాళ్ళం ఆ విశ్వాసాన్ని, మన అనుభూతిని, ఆ దైవానుగ్రహాన్ని ఇతరులతో పంచుకోవడమే నిజమైన దీనిలో ఉన్న భావం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీన్ని గ్రహించామంటే మనం తప్పనిసరిగా ఆ ప్రభు యొక్క పునరుత్థానంలో పాలు పంచుకుంటాం. దాని ద్వారా లభించే ఆ వరాలను మనం పొందుతాం. తద్వారా మన దైనందిన జీవితాన్ని, మన జీవిత ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకొని ఆ దేవుణ్ణి చేరుతాం. ఆ ప్రభువు మనకు అందించే ఆ వరాలను ఇవ్వమని మనసారా ప్రార్థించుకుందాం. ఆమేన్.